మిత్రులారా, ఈరోజు భారతదేశంలో జరుగుతున్నటువంటి నల్ల చట్టాలకి వ్యతిరేకంగా ఈరోజు మనం నకరికల్లు మండల కేంద్రం నకరికల్లులో ఈ శాంతి ర్యాలీని ఏర్పాటు చేసుకున్నాం. మీరు ప్రశాంతంగా విని ఈ ర్యాలీని, వక్ఫ్ అంటే అల్లా పేరుతో మనం పెద్దలు అందరూ కూడా అల్లా పేరుతో చేసినటువంటి దానాలు, ధర్మాలు రాజుల కాలం నుంచి 1913లో ముస్లిం వక్ఫ్ వ్యాలిడేటింగ్ యాక్ట్ అని చెప్పి ఒక చట్టాన్ని తయారు చేసుకొని ఆ బోర్డు కింద ఈ కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయల విలువ చేసేటటువంటి ఆస్తులన్నింటినీ కూడా మనం పెట్టుకోవడం జరిగింది. ఇవాళ దుర్మార్గమైనటువంటి ఒక చట్టాన్ని తీసుకొచ్చి సవరణ పేరుతో ముస్లింలకి మంచి చేస్తున్నామని చెప్పి దొంగ యోచనతో ఈ చట్టాన్ని అర్ధరాత్రి 2 గంటలకి పార్లమెంట్ లో అలానే రాజ్యసభలో పాస్ చేసుకొని అలానే రాష్ట్రపతి గారి చేత కూడా అసెంట్ ఇప్పించుకొని ఇవాళ మళ్ళీ తెలివిగా కోర్టులో మనకంటే ముందే 5 రాష్ట్రాల నుంచి బీజేపీ వాళ్ళు వచ్చి కోర్టులో పిటిషన్లు దాఖలు చేయడం జరిగింది. వాళ్ళతో పాటే మన పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి అసదుద్దీన్ ఓవైసీ గారు, మన స్టాలిన్ గారు, అలానే ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళు, ఇలా మన దక్షిణ భారతదేశం నుంచి కూడా 5 రాష్ట్రాలకు చెందినటువంటి వాళ్ళు కూడా కోర్టులో ఒక పిటిషన్లు దాఖలు చేశారు. అది నిన్న చూసాం. వచ్చే నెల 5వ తారీఖు వాయిదా పడింది. కాబట్టి మనం చేసేటటువంటి ఏ విషయమైనా, ఏ ర్యాలీ అయినా శాంతియుతంగా ఉండాలి, మత సామరస్యాన్ని కాపాడుకునేదిగా ఉండాలి. మనకు తెలుసు చరిత్రలో అలం తర కైఫ ఫఅల రబ్బుక బిఅస్హాబిల్ ఫీల్ అలం యజ్అల్ కైదహుం ఫీ తజ్లీల్ వరసల అలైహిం తైరన్ అబాబీల్ తర్మీహిం బిహిజారతిం మిన్ సిజ్జిల్ ఫజఅలహుం కఅస్ఫిం మాకూల్. ఈ సూరా అందరూ కూడా ఖురాన్లో నుంచే చదివే ఉంటారు, వినే ఉంటారు. మన మక్కా గృహం పైన అప్పుడున్నటువంటి రాజు దురాగతం చేసి వేల మంది గజబదంతో వచ్చి దాన్ని ధ్వంసం చేయాలని చెప్పి ప్రయత్నం చేసినప్పుడు అప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రపంచంలో ముస్లిం జనాభా చాలా తక్కువ. అక్కడ ఉన్నటువంటి ముస్లింలు రెండు చేతులు పైకెత్తి దువా చేస్తే అబాబీల్ అనేటటువంటి చిన్న పక్షి చిన్న చిన్న రాళ్లు తీసుకొని వచ్చి పైనుంచి విసిరి వేస్తే 1000 మత గజాలు ఒక్క ఉదుటికి నాశనం అయిపోయినాయి. ఇవాళ అలా మన చేతిలో ఉన్నటువంటి బలం ఓటు. ఆ ఓటుని సరైన మార్గంలో గనక మనం ఉపయోగిస్తే ఖచ్చితంగా మనం వచ్చేటటువంటి ప్రభుత్వానికి బుద్ధి చెప్పి ఈ చట్టాల్ని రద్దు చేసేలాగా మనం చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా శాంతియుతంగా ఈ ర్యాలీని ముందుకు తీసుకెళ్లి ప్రతి చోట కూడా ఇలానే చేస్తూ ఈ చట్టాన్ని రద్దు చేసే వరకు కూడా All India Muslim Law Board ఇచ్చినటువంటి పిలుపుని ప్రతి ఒక్కళ్ళు ముందుకు తీసుకెళ్లాలి. ఇప్పటి వరకు సహకరించినటువంటి పోలీసులకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ర్యాలీని ఇంతటితో ముగిస్తున్నాం. అందరూ మసీద్ దగ్గరకు వచ్చి కలవండి. Thank you.